పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో పద్నాలుగు కోట్లతో పలు అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపనలు చేశారు. గత ప్రభుత్వం అభివృద్ధిని గాలికి వదిలేసిందని, కనీసం నిధులను కూడా సద్వినియోగం చేసుకోలేదని సందర్భంగా ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నామని తెలియజేశారు.
పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి ఉదాహరణ దమాయిపర్తి డ్రైన్. ఎందుకంటే ఇది పాలకొల్లు దుఃఖదాయిని మన దమాయిపర్తి డ్రైన్. ఈ దమాయిపర్తి డ్రైన్కి చిన్నపాటి వర్షం వస్తే పదిహేను పద్నాలుగు వార్డులు మరి బొడ్డు లోతు నీళ్ళలో మునిగిపోయేటువంటి పరిస్థితి. గత సంవత్సరం కూడా మా మోటార్ సైకిళ్ళు కూడా రోడ్ల మీద కూడా వెళ్ళలేనిటువంటి స్థితిలో ఈ వర్షపు నీరు ఇళ్లలోకి వెళ్ళిపోతే మరి సామాన్లు ఇవన్నీ కూడా పై పోర్షన్కి మోసుకెళ్లి దాచుకున్నటువంటి పరిస్థితి. కళ్ళారా మనం ఎప్పుడు కూడా ఈ దమాపర్తి డ్రైన్కి వరదలు వస్తున్నప్పుడు, అంటే వరదలు కాదు వర్షాలు వచ్చినప్పుడు, అంటే ఒక గోదావరి వరద ముంపు ప్రాంతం అట్లా ఉంటుందో అట్లా పాలకొల్లు పట్టణ ప్రాంతం అట్లా ఉండేది. మరి ఏదైతే ఆ పనుల్ని ప్రారంభించాలంటే కొద్ది క్లిష్టతరమైనటువంటి పనులు. ఈ యొక్క దమ్మాయిపర్తి డ్రైన్ అనేది మరి మనిషి నిలువులోతు ఊబితో ఉండేటువంటిది. అటువంటి ఊబిలో కాంక్రీట్ వర్క్ చేయాలంటే చాలా క్లిష్టమైనటువంటి పని. అటువంటి స్థితిలో కూడా ఆ రోజు కష్టపడి ఆ ఏదైతే ఆ పనుల్ని నేను ప్రారంభించినటువంటి స్థితి. మరి ఆ రోజు ఉన్నటువంటి YCP నాయకులు మరి ఎన్నో విమర్శలు చేసి బట్టలిప్పుకుని మాట్లాడారు ఆ రోజు దమ్మాయిపర్తి డ్రైన్ మీద. పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి.